హాయ్ ఫ్రెండ్స్, చూడండి చేలు మామిడి చెట్లకుచెదలు పురుగు అవి కొట్టకుండా సున్నం కొడుతున్నాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా కొడుతున్నారో చూడండి. ఇలా పెయింటర్ ఇలా ఉంటాడు. నేను నెంబర్ వన్ పెయింటర్, రాయంపేటలోనే నెంబర్ వన్ పెయింటర్. చూడండి ఇలా పెయింట్ కొడుతూ ఉంటారు. చూశారా ఫ్రెండ్స్? ఈ మనిషి చూడండి ఫ్రెండ్స్ ఎలా కొడుతున్నాడు చూడండి. ఈయన రాయంపేట ఆంధ్రాలోనే నెంబర్ వన్ పెయింటర్ ఈయన. చూడండి క్లీన్ చేసి మరీ క్లీన్ చేసి మరీ కొడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడు నువ్వు చూసారా ఇలా పెయింటర్ని ఈ రేంజ్లో కొడతానని ఎప్పుడు ఊహించకాదు. చూసారా పెయింటర్ ఈ రేంజ్లో పెయింట్ కొడుతుంటారు. ఎప్పుడన్నా చూసింటే మీరు కామెంట్ పెట్టండి. ఇలా ఉంటుంది మా వాళ్ళు పెయింట్ కొడితే. ఏమో ఈ దేశానికే పెయింటరు. చూడండి ఫ్రెండ్స్, కూర్చొని మరీ పెయింట్ కొడుతూ ఉన్నారు అనమాట. అంటే పెయింట్ కాదు ఫ్రెండ్స్, సున్నం అంటారు. చెట్లకు చెదులు అవి పడకుండా పురుగు కానీ కొట్టకుండా చెదలు కొడతారు. చెదలకు అనేది ఈ సున్నం అనేది కొడతారు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇలా మేము మామిడి చెట్లకు సున్నం కొడతాం. Okay friends, okay bye.